Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, జూలై 11, 2025. ఎల్లప్పుడూ వినే దేవుడు. ఈనాటి ధ్యానాంశం ఎల్లప్పుడూ వినే దేవుడు. ఈనాటి వాక్య భాగంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4 నుండి 9 వచనాల వరకు చదవండి. నాటి ముఖ్య వచనం: ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16 నుండి 18 వచనాల వరకు. నేనొక సాయంకాలం మా పాస్టర్ గారితో కలిసి కమిటీ మీటింగ్కు ముందు చర్చి మెట్ల మీద కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండగా, మా పాస్టర్ గారు అకస్మాత్తుగా, "అయ్యో, ఈరోజు నేను ప్రార్థన చేయలేదు" అన్నారు. ఆయన ఒప్పుకోలు నన్ను ఆశ్చర్యపరిచింది. ప్రార్థన గురించి అలాంటి భావం మొదట నాకు అర్థం కాలేదు. కానీ మా పాస్టర్ గారి యథార్థత, ప్రార్థన యొక్క ప్రాధాన్యతను ఘనపరుస్తూ, నేను దేవునితో తరచూ ప్రార్థన చేస్తూ ఆయనతో యథాలాపంగా కూడా మాట్లాడుతూ ఉండాలని నాకు ప్రేరణ కలిగించింది. అది జరిగి ఇప్పటికి చాలా సంవత్సరాలయ్యింది. నేను నా విశ్వాసంలో ఎదుగుతున్నాను. నా విశ్వాస ప్రయాణం ఇంకా కొనసాగుతూ ఉంది. ఇప్పుడు దేవునితో నా సంభాషణలు చాలా తరచుగాను ప్రశాంతంగానూ సాగుతున్నాయి. ఉదయం నేను నిద్రలేచినప్పుడు రాత్రి పొందిన విశ్రాంతిని బట్టి మరియు వేచి ఉన్న నూతన అవకాశాలను బట్టి దేవునికి నా కృతజ్ఞతను తెలుపుతాను. పగటి సమయంలో రోజు గడుస్తుండగా తగిన ప్రతిఫలమిచ్చేవి మరియు సవాలుకరంగా ఉండే పరిస్థితులు రెంటిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తాను.
రోజంతా గడిచి రాత్రి అయినప్పుడు నేను పొందిన ఆశీర్వాదాలను గూర్చి తలస్తూ ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటాను. దేవుడు మనం తనతో గడిపే క్షణాల కోసం రోజంతా వేచి ఉంటాడని నాకిప్పుడు అర్థమైంది. మన ప్రార్థనలను ఆసక్తిగా విని మనతో సంభాషించే దేవుణ్ణి ఆరాధించే ధన్యత క్రైస్తవులమైన మనకుంది. దేవునితో మన ఆలోచనలు, కోరికలు పంచుకొని ఒప్పుకోలులు, విజ్ఞాపనలు చేస్తూ ఆయన్ని స్తుతించడానికి మనం ప్రోత్సహించబడుతున్నాం. ఏది ఎలా ఉన్నా గాని దేవుడు మన ప్రార్థనల కోసం వేచి ఉంటాడన్నది మాత్రం వాస్తవం. నేటి ధ్యానం: దేవుడు నా ప్రార్థనలు వినడానికి ఎల్లప్పుడూ ఆసక్తిగా ఉంటాడు. ప్రార్థన: ఎల్లవేళలా మా ప్రార్థనలు ఆలకించే దేవా, మా ఆలోచనలను, మా ప్రార్థనలను ఆలకించడానికి సిద్ధంగా ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు. ఆమేన్. ప్రార్థనాంశం: పాస్టర్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు జాన్ ఆల్టర్, ఫ్లారిడా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.